హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు normal padamtho thread piping ఎలా వేయాలో చూద్దామండి. ఇది నార్మల్ పాదం కదండి, ఇప్పుడు దీంతో మనం పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇలా సెంటర్కి ఉంది కదండి, మనం normal padamtho thread piping వేయడానికి ఇలా స్క్రూ డ్రైవర్తో కొంచెం పాదాన్ని పక్కకు అనుకుందామండి. ఇలా చూ వీడియోలో చూడండి, ఇలా ఇలా కొంచెం పక్కకు అనుకుందామండి. అంటే మనకి ఇలా సూది పాదం పక్కనే ఇలా పడాలండి, సెంటర్లో కాకుండా ఇలా పాదం పక్కనే పడేటట్టు పాదాన్ని కొంచెం మనం ఇలా సైడ్కి జరుపుకుందామండి. ఇప్పుడు మనకి సూదికి పాదానికి మధ్యలో నుంచి థ్రెడ్ వెళ్ళేలా పైపింగ్ వేద్దామండి. ఇది హాఫ్ పట్టు పీస్ అండి. ఇప్పుడు దీన్ని మనం క్రాస్ ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా ఇలా వన్ ఇంచ్ వెడల్పు ఉండేటట్టు మనం క్రాస్ ముక్కలు ఇలా కట్ చేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఇలా జాయిన్ చేసుకుందామండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు జాయిన్ చేసుకుందాం. ఇది పైపింగ్ థ్రెడ్ అండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో పైపింగ్ థ్రెడ్ తీసుకుందాం. దీనికి ఇలా ఒక పాదం వలస ఖర్చు ఖర్చు ఉండేటట్టు ఇలా పైపింగ్ వేసుకుందామండి. చూస్తున్నారు కదా, థ్రెడ్ ఇలా పాదం మధ్యలో నుంచి సూదికి పాదానికి మధ్యలో నుంచి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ మనం ఇలా ఫోల్డ్ చేసుకొని, చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుందాం.
చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా అనిపిస్తే కట్ చేసేసుకుందామండి. ఇలా ఎక్కడైనా మనకి ఎక్స్ట్రా క్లాత్ అనిపిస్తే ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్లౌజ్కి వేసుకుందాం. ఇప్పుడు మనం రౌండ్ నెక్కి పైపింగ్ వేసి చూపిద్దామండి. ఇది కాజా పట్టి అండి. ఇలా కాజా పట్టి వైపు నుంచి మనం పైపింగ్ వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది ఖర్చు రాంగ్ సైడ్ ఉంది కదండి. ఇలా పై వైపు పెట్టుకుందామండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇది కింద వైపుకి ఇలా పెట్టుకుని థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకుందాం. ఇలా పాదం ఆల్రెడీ సైడ్కి జరిపాం కాబట్టి మనకి థ్రెడ్ పక్క నుంచే కుట్టుపడుతుందండి. చూసారు కదా, ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇటువైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నాం కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఇలా వెనక్కి మడిచి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందామండి. ఇలా చివరికి మనం కుట్టు వేసుకుందామండి. ఇలా ఇది ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదండి, ఇలా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదండి. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకుందామండి.
చూసారు కదా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా normal padamtho మనం పైపింగ్ వేసుకోవచ్చండి చాలా నీట్గా. చూస్తున్నారు కదా, ఇలా మనకి సింగిల్ వన్ సైడ్ పాదం అవసరం లేదండి. ఇలా normal padamtho మనం పైపింగ్ నీట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.